మహాభారతం రాయడానికి బ్రహ్మదేవుడు గణపతిని ఎందుకు సూచించాడో మీకు తెలుసా? మహాభారతం రాయడానికి వ్యాసుడు దేవతల సహాయం కోరతాడు. కానీ బ్రహ్మదేవుడు గణపతిని సూచిస్తాడు. ఎందుకంటే గణపతి విఘ్నేశ్వరుడు, విఘ్నాలను తొలగించే దేవుడు. మహాభారతం లాంటి మహాకావ్యం దాదాపు పద్దెనిమిది పర్వాలతో లక్షకు పైగా శ్లోకాలతో నిండి ఉన్నది. కాబట్టి ఎలాంటి అడ్డంకి రాకుండా రాయాలంటే ఒక్క గణపతి దేవునికే సాధ్యమని బ్రహ్మదేవుడు భావించాడు. అంతేకాకుండా గణపతికే అపారమైనటువంటి బుద్ధి, జ్ఞానం, సహనం ఉన్నాయి. వ్యాసుడు చెప్పేటటువంటి సంస్కృత శ్లోకాన్ని ఎంతో లోతైన అర్థంతో కూడుకున్నవి. వాటిని అర్థం చేసుకొని రాయాలంటే అంతటి శక్తి కేవలం ఒక్క గణపతికి మాత్రమే ఉన్నదని చెప్పవచ్చు. అలా గణపతి ప్రపంచంలోనే తొలి లేఖకుడు అయ్యాడు, అంటే రైటర్ అన్నమాట. అలా మహాభారత కావ్యం గణపతితో మొదలై ఆయన జ్ఞానం యుగ యుగాల పాటు నేటికి వెలిగిపోతుంది. అందుకే ఇప్పటికీ కూడా మనం ఏదైనా పనిని సంకల్పిస్తే ముందుగా ఆ ముందు ముక్కుల వాడిని తలుచుకొని పనిని ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తవుతుందని నేటికి నమ్మకం. ఓం గం గణపతయే నమః.